సుమిత్రను కాపాడడానికి హాస్పిటల్కు వచ్చిన దీపను చూసి నిజం తెలుసుకున్న శివనారాయణ, దశరథ్, జ్యోత్స్నా పారిజాతానికి చుక్కలే. ఇంతకు దీప హాస్పిటల్కి వచ్చినప్పుడు చూసి శివనారాయణ ఏం నిజం తెలుసుకున్నాడనేది ఈ వీడియోలో చూసేద్దాం. వీడియో చివరి వరకు చూడండి అండ్ లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే పారిజాతం దాసుని పిలిపించింది. నీ కూతురు కష్టంలో ఉంది, ఆ కష్టాన్ని తీర్చాల్సింది నువ్వే. ఎందుకంటే ఇప్పుడు ఏమాత్రం సుమిత్ర కోసం అని చెప్పి విషయం బయటకు వచ్చిందంటే ఇక జ్యోత్స్నకి నాకు నూకలు చెల్లిపోతాయంటే, అయితే ఇప్పుడు దశరథ అన్నయ్యకి శివనారాయణ గారికి నిజం చెప్పేయటం తప్ప వేరే దారి లేదు అని అంటే, అలా కాదు, వారసురాలు ఎవరో ఎక్కడుందో నీకు తెలుసు కాబట్టి నువ్వు ఆ వారసురాల్ని తీసుకురా, తనకి డబ్బిచ్చి సుమిత్రకు కావలసిన బోన్ మ్యారో ఇచ్చి వెళ్ళిపోమని చెప్దాం అని అంటుంది. ఏం జ్యోత్స్న, తీసుకురమ్మంటావా చెప్పు, అసలు వారసురాల్ని తీసుకురమ్మంటావా అంటూ ఉంటే, దాన్ని అడుగుతావేంట్రా, దానికే ఎటూ తోచక ఇబ్బంది పడుతూ ఉంటే అంటూ ఉండగానే ఈలోపు శివనారాయణ వచ్చి, ఇంతకు దాసు నాకేం చెప్పాలనుకుంటున్నాడు అని చెప్పేసేసి ఇంట్లోకి తీసుకెళ్లి అందరి ముందు నిలబెడతాడు. ఇంకప్పుడు నేను ఈ విషయం చెప్పటానికి వదిన్ని ఇంకా దీప్ని కూడా పిలవండి అంటాడు. అత్తకి కాళ్ళు నొప్పులుగా ఉన్నాయంటే దీప అత్తకి కాళ్ళు నొక్కుతోంది, దీప లేకపోయినా పర్లేదు, నువ్వేం చెప్పాలనుకుంటున్నావు మావయ్య అంటాడు కార్తీక్ అయితే. ఈలోపు శివనారాయణ అందుకుని, నువ్వు నాకు నిజం చెప్పు, ఏం చెప్పాలనుకుంటున్నావు అని అంటూ ఉండేసరికి ఇకప్పుడు దాస్ అయితే, అన్నయ్య, నిన్ను నేను అన్నయ్య అని పిలిచే అర్హత నాకు లేకపోయినా నువ్వు నన్ను అన్నయ్య అని పిలవనిచ్చావు, తమ్ముడిగా నీ పక్కన నాకు స్థానం ఇచ్చావు, అలాంటి నీకు నేను అన్యాయం కాదు ద్రోహం చేశాను అని అంటాడు. ఒక్కసారిగా శివనారాయణ ఏం మాట్లాడుతున్నావు దాసు అంటే, అవును సార్, నేను అన్నయ్యకి ద్రోహం చేశాను, ఎవ్వరూ చెయ్యని ద్రోహం చేశాను అనగానే, అసలు దేని గురించి మాట్లాడుతున్నావు అని అంటే, జ్యోత్స్న గురించి అంటాడు. జ్యోత్స్న గురించా? జ్యోత్స్న గురించి నువ్వు మాట్లాడడానికి ఏముంటుంది, ద్రోహం చేశానంటున్నావేంటి అని శివనారాయణ అంటాడు. అలా అనడంతో ఇక శివనారాయణ మాటలతో దాస్ అయితే నిజం చెప్పైబోతున్నాడని పారిజాతం అక్కడ దాసు మాట్లాడకుండా చేయటానికి విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. నువ్వేం మాట్లాడకు, నీకేం తెలీదు, ఏదేదో వాగుతూ ఉంటాడు, ఇప్పుడు వాడి మాటలు పట్టుకుని మీరెందుకు అనవసరంగా ఇదవుతారు, నా మాట వినండి అంటూ ఉంటే, చూడు దాస్ ఏదో చెప్పాలనుకుంటున్నాడు, చెప్పనివ్వు, జ్యోత్స్న గురించి అంటున్నాడు, ద్రోహం అంటున్నాడు, ఏం ద్రోహం చేశాడు? మేము నాకు తెలిసినంతవరకు మీ కుటుంబానికి మంచే చేశాను తప్ప చెడు చేయలేదు దాసు, మరి నువ్వు మా కుటుంబానికి చేసిన ద్రోహం ఏంటి, ముఖ్యంగా నా కొడుక్కి చేసినటువంటి ద్రోహం ఏంటి అని అంటాడు శివనారాయణ. చెప్తాను సార్, నేనేం ద్రోహం చేశానో చెప్తాను అంటూ ఇక దాస్ అయితే చెప్పటం మొదలు పెడతాడు.
ఆ రోజు సుమిత్రవదనికి డెలివరీ అయింది. అదే టైంలో కళ్యాణి కూడా ప్రసవించింది అనగానే, అవును ఆ రోజున పారిజాతం చెప్పింది, నా కోడలు కూడా ప్రసవించింది, ఆడపిల్లను ప్రసవించింది అని చెప్పి, కానీ ఆ ఆడపిల్ల చనిపోయింది అని చెప్పింది అంటూ ఉంటే, అవును సార్, కళ్యాణి ఆడపిల్లను ప్రసవించింది, సుమిత్రవదిని కూడా ఆడపిల్లనే ప్రసవించింది అంటూ ఉంటే జ్యోత్స్న కాళ్ళు గజగజ వణుకుతూ ఉంటాయి. జ్యోత్స్న, అయితే ఏమైంది ఇప్పుడు? మా మమ్మీకి డెలివరీ అయినప్పుడే మీ ఆవిడకి కూడా డెలివరీ అయింది అయితే అని అంటుంది జ్యోత్స్న. అక్కడేనమ్మా జరగాల్సిన తప్పు జరిగింది అని అంటాడు. ఏం తప్పు జరిగింది? అనవసరంగా ఏదేదో మాట్లాడి ఇక్కడ ప్రస్తుతానికి మేం పడుతున్న బాధని ఇంకా రెట్టింపు చేయకు అని అంటుంది. వాడు చెప్తుంటే నువ్వెందుకు జ్యోత్స్న మధ్యలో మాట్లాడతావు అంటాడు శివనారాయణ. మరి లేకపోతే ఏంటి తాత, దంతా బుల్షిట్ అండ్ ట్రాష్, ఇప్పుడు దాని గురించి ఎందుకు ఇప్పుడు మాట్లాడుతున్నాడు అని అనగానే, నువ్వు మాట్లాడకుండా ఊరుకుంటావా అని దశరథ్ అంటాడు. ఇక జ్యోత్స్న అయిపోయింది ఇంకే ఉంది అనుకుంటూ ఉండగా ఆ రోజున దశరథ్ అన్నయ్యకి కూతురు పుట్టింది అని తెలిసి నా మనసులో ఒక చెడ్డ ఆలోచన పుట్టింది అంటూ పారిజాతం మీదకి వెళ్లకుండా తన మీదకు తప్పును వేసుకుంటాడు దాసు. ఏం పుట్టింది అని అంటే, ఆ రోజున శివనారాయణ గారు నేను పెళ్లి చేసుకున్న తరువాత ఇంట్లో నుంచి బయటకు గెంటేశారు కదా, అది నాకు గుర్తుకొచ్చి నేను నా కుటుంబంలో శివనారాయణ గారి మనవరాలు పెరిగితే అప్పుడు ఆ బాధ అనేది ఆయనకు తెలుస్తుంది. ఇలాగే బయట గెంటేస్తే లేదా బయటకి పోతే అసలు అనుభవించాల్సినటువంటి సుఖాలు అనుభవించకుండా పోతే ఆ బాధ ఎలా ఉంటుందో తెలియచేయాలి అని చెప్పి సుమిత్ర వదిన పక్కనున్న బిడ్డను తీసుకొచ్చి కళ్యాణి పక్కన పడుకోబెట్టి, కళ్యాణి పక్కనున్న బిడ్డను తీసుకొచ్చి సుమిత్ర వదిన పక్కన పడుకోబెట్టాను. కానీ కళ్యాణికి స్పృహ వచ్చేలోపే ఆ బిడ్డని అక్కడ కూడా ఉంచలేదు అంటాడు. ఉంచలేదా? మరేం చేశావు? ఆ బిడ్డ ఏమైంది అని చెప్పి దశరథ్ శివనారాయణ ఇద్దరు అడుగుతారు. ఆ బిడ్డని ఒక బస్టాండ్లో వదిలేశాను అంటాడు. అదేంట్రా పాపాత్ముడా, తీసుకెళ్లి నీ భార్య పక్కన పడుకోబెట్టిన తర్వాత మళ్ళీ తీసుకెళ్లి బస్టాండ్లో ఎందుకు వదిలిపెట్టావు అంటే, అనాథగా పెరిగితే బావుంటుందనిపించింది. అప్పుడే శివనారాయణ గారు నన్ను బయటకు గెంటేసిన దానికి నేను చేసింది కరెక్ట్ అవుతుంది అనిపించింది, అందుకే అలా చేశాను అంటాడు. ఒరే ద్రోహి, ఛీ, నీలాంటి కుటుంబాన్ని నేను ఆదరించాను చూడు, ఇది నేను చేసిన తప్పు, మామూలు తప్పు కాదు. ఈ పారిజాతాన్ని పెళ్లి చేసుకుని ఎంత తప్పు చేశానో నాకిప్పుడు అర్థమవుతోంది. నా కుటుంబం మొత్తాన్ని భ్రష్టు పట్టించటానికి ఈ పారిజాతం నా ఇంట్లో అడుగుపెట్టింది, ఛీ అంటూ ఉంటే, ఏమండి మీరు నన్నెందుకంటారండి, వాడికి పుట్టిన బుద్ధికి నేను బాధ్యురాలనా చెప్పండి, వాడు ఇన్నాళ్ళు ఈ నిజాన్ని కూడా బయట పెట్టలేదు అంటూ జ్యోత్స్న వంక చూస్తూ, ఇది నా మనవరాలా, ఎంత పనిచేసావురా దాసు, మరి శివనారాయణ గారి మనవరాలు ఏమైందిరా అంటే, ఎక్కడో ఉంది, వస్తుంది, ఇప్పుడు తన తల్లిని కాపాడుకోవడానికి ఆ భగవంతుడే తీసుకొస్తాడు అని అంటాడు దాసు.
చెప్పకనే నిజమైతే చెప్పేశాడు దాసు, జ్యోత్స్న ఈ ఇంటి వారసురాలు కాదు అని చెప్పి. ఇక జ్యోత్స్న కూర్చుని ఏడవడం మొదలు పెడుతుంది. ఇక శివనారాయణ, నీ మనవరాల్ని ఈ ఇంట్లో పెంచావన్నమాట. నీకీ నిజం తెలిసే ఉంటుంది పారిజాతం. నాకు తెలిసి ఇది దాసుకు పుట్టిన బుద్ధై ఉండదు, నీకే పుట్టుంటుంది. దాసు నిజం చెప్పటం కోసం తప్పు తన మీద వేసుకున్నాడేమో అనిపిస్తోంది అంటాడు శివనారాయణ. అమ్మో ముసలోడు పసిగట్టేశాడు అని చెప్పని అనుకుంటూ, ఏమండి నాకు తెలీదండి అంటూ ఉంటే, తెలిసినా తెలియకపోయినా జ్యోత్స్నని చంకనేసుకు తిరగడానికి కారణమేంటో నాకు అర్థమైంది. నీ రక్తం కదా, అందుకే జ్యోత్స్నకి నా కుటుంబంలో ఉన్న వాళ్ళ బుద్ధులు రాకుండా నీ బుద్ధులొచ్చాయి. ఇప్పుడు నాకు అర్థమవుతోంది జ్యోత్స్న ఈ ఇంటి వారసురాలు కాదు అనే విషయం, సుమిత్ర కూతురు కాదు అనే విషయం జ్యోత్స్నకి కూడా తెలుసు. అందుకోసమే జ్యోత్స్న సుమిత్రకి బోన్ మ్యారో ఇవ్వాల్సిన టైం దగ్గర నుంచి, ఆ మాటలు జరిగిన దగ్గర నుంచి ఇంట్లో ఉండకుండా పారిపోవాలనుకుంది. బోన్ మ్యారో ఇవ్వకుండా ఉండడానికి విశ్వ ప్రయత్నాలు చేసింది. అసలు నిజం బయటపడిపోతుందని కాబోలు అంటూ శివనారాయణ మొత్తం క్లారిటీ తెచ్చేసుకుంటాడు. ఇంకా తర్వాత, ఇప్పుడు నా మనవరాలు ఎక్కడుంది దాసు అంటే, అది నేను చెప్పలేను సార్, ఎందుకంటే నాకు కూడా పూర్తిగా తెలీదు అని అంటాడు. ఇది నువ్వు అబద్ధం చెప్తున్నావని నాకు తెలుసు దాసు. నువ్వు అన్నట్టుగా నువ్వు నమ్మినటువంటి శివయ్య ఆ సమయానికి నా మనవరాల్ని తీసుకొచ్చి నా కొడల్ని కాపాడతాడని నేను నమ్ముతున్నాను అంటూ కార్తీక్ వంక చూస్తే, అవును తాత, ఖచ్చితంగా నీ మనవరాలు వస్తుంది, అత్తని కాపాడుతుంది అంటాడు. నా మనవడు చెప్పాడంటే ఖచ్చితంగా జరిగి తీరుతుంది, నాకు ఆ నమ్మకం ఉంది. ఇంత పెద్ద ద్రోహం చేసి నా కుటుంబాన్ని అంతా పూర్తిగా అధపాతాళానికి నెట్టేయటానికి నువ్వు, నీ తల్లి, నీ కూతురు అందరూ కలిసి మంచి ప్లాన్ చేశారు అంటూ ఇక శివనారాయణ లెక్కల్లో తప్పులున్నాయని చెప్పేసేసి శ్రీధర్ బయట పెట్టిన రోజున 2.5 కోట్లతో ఊరి బయట కొన్నటువంటి ఆస్తికి సంబంధించిన డాక్యుమెంట్ల గురించి కూడా నేను మాట్లాడలేదు. కానీ ఇప్పుడు ఈ నిజం తెలిసాక ఎప్పటికైనా ఈ నిజం బయటపడిన రోజున తనకంటూ కొంత ఆస్తి అనేది ఉండాలి అని జ్యోత్స్నే ఇదంతా చేస్తోందని నాకు అర్థమైంది. జ్యోత్స్నకి అసలు విషయం ఎప్పుడో తెలుసు. సరే, భగవంతుడే ఉన్నాడు. నా భార్య తన ఆశీస్సులు ఎప్పుడూ నా కుటుంబం మీదే ఉంచుతుంది, వచ్చి తీరుతుంది. నా వారసురాలు వచ్చి తీరుతుంది, తన తల్లిని కాపాడుకుని తీరుతుంది అంటూ దశరథ, సుమిత్రని హాస్పిటల్కి షిఫ్ట్ చేయి అని చెప్పని అంటాడు. నాన్న ఏంటి నాన్న ఇదంతా అంటే కార్తీక్ వచ్చి, మామయ్య నువ్వు అధైర్యపడకు, ఖచ్చితంగా అత్తని కాపాడటానికి నా మరదలు వచ్చి తీరుతుంది అంటాడు. బావకి నిజం తెలుసా, అందుకే నా మరదలు అని చెప్పి అంత క్లియర్గా అంటున్నాడా? దీపని మరదలు అని పిలవటం మొదలుపెట్టాడు అంటే ఖచ్చితంగా బావకి నిజం తెలుసుండాలి అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. సుమిత్రని హాస్పిటల్కి షిఫ్ట్ చేసిన తర్వాత విషయం మొత్తం హారికకు చెప్తే, మరిప్పుడు బోన్ మ్యారో ఎవరిస్తారు?
ఎలా అంటూ ఉండగానే, మేడం మీకోసం ఎవరో ఫోన్ చేశారు ల్యాండ్లైన్కి అనగానే హారిక ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఎవరు అని చెప్పని అంటుంది. మేడం నేను సుమిత్ర గారి కూతుర్ని, బోన్ మ్యారో ఇవ్వటానికి నేను వస్తాను, కానీ నేను వస్తున్నట్టుగా ఎవరికీ చెప్పకండి ప్లీజ్ అని చెప్పని అంటుంది. అవునా, నిజమా? Thank you, thank you so much, మీరు అడిగినట్టుగానే చేస్తాను, త్వరగా రండి అని చెప్పని అంటుంది. ఇక అలా అన్న తర్వాత శివనారాయణ ఎవరమ్మా అంటే ఇక చుట్టూ ఎవరున్నారు? జ్యోత్స్న, దశరథ్ ఉన్నారు. మేడం జ్యోత్స్న గారు మీరు కాసేపు బయటకు వెళ్ళండి, నేను వాళ్ళతో మాట్లాడే పనుంది అనగానే పర్వాలేదు నేను ఉంటాను అంటుంది. మీరు ఇక్కడ అవసరం లేదు, మీరు వెళ్ళండి అని చెప్పని అంటుంది. ఇక జ్యోత్స్న బయటకు వెళ్ళిన తర్వాత డోర్ లాక్ చేయండి దశరథ్ గారు అని చెప్పనంటే దశరథ్ డోర్ లాక్ చేస్తాడు. మీ వారసురాలు ఫోన్ చేసింది అనగానే ఏంటి నా వారసురాలు కాల్ చేసిందా అంటే దశరథ దాసుకి తను ఎవరో ఎక్కడుందో తెలుసు అనుకుంటా దశరథ అని అంటే అంతే అయి ఉంటుంది నాన్న, కానీ ఇప్పుడు పారిజాతం ఇంకా జ్యోత్స్న తన్నేమైనా చేస్తారని చెప్పి నిజం బయట పెట్టలేదేమో అనిపిస్తోంది అంటూ ఉంటే మేబీ అయ్యుండొచ్చు శివనారాయణ గారు, తను ఇప్పుడే కాల్ చేసింది, తను తన తల్లిని కాపాడుకోవడానికి బోన్మార ఇవ్వటానికి వస్తాను అని చెప్పింది అనగానే మేడం మీరు నాకు ఒక్క సాయం చేయండి, నా మనవరాలు వచ్చి బోన్మారో ఇస్తున్నప్పుడు నాకు చిన్న మెసేజ్ పెట్టండి, నేను ఈ హాస్పిటల్ పక్కనే ఉంటాను, మీరు మెసేజ్ పెట్టిన 5 నిమిషాల్లో నేను వచ్చి నా మనవరాల్ని చూసుకుంటాను, నా మనవరాలు ఎవరో నేను చూసుకోవాలని నాకు ఆత్రంగా ఉంది అని అంటాడు. సరే శివనారాయణ గారు తప్పకుండా అని హారిక అంటుంది. ఇక సాయంత్రానికి పారిజాతం ఇంకా జ్యోత్స్నకి ఒక పని అప్పచెప్పమని చెప్పి శివనారాయణకి చెప్తాడు కార్తీక్. నేను వచ్చేసరికి ఈ పని మొత్తం పూర్తవ్వాలి, మీరిద్దరే చెయ్యాలి, ఇక్కడ ఏం జరుగుతుందో మొత్తం నేను ఫోన్లో చూస్తూనే ఉంటాను అని కార్తీక్ అక్కడ కెమెరాలు అరేంజ్ చేయరా అని అంటాడు. ఏంటి తాత ఇది అంటే మాట్లాడకుండా చెయ్యి అని చెప్పేసి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక హాస్పిటల్కి వెళ్తాడు. ఆ దగ్గరలోనే దశరథ్ శివనారాయణ ఇద్దరు నిలబడి ఉంటారు. ఏంటి తాత ఇక్కడ ఆగావంటే నా మనవరాలు బోన్ మ్యారో ఇవ్వటానికి వస్తోందిరా, హారిక గారు నాకు మెసేజ్ చేస్తానన్నారు, తను నేను చూడాలి, తను వచ్చి తన తల్లిని కాపాడుకుంటే తను ఎవరో ఎలా ఉంటుందో నేను చూడాలిరా అనగానే తాత నిజంగా నువ్వు ఆశ్చర్యపోతావు అనుకుంటూ ఉంటాడు కార్తీక్ మనసులో. ఈలోపు వీళ్ళు చూస్తూ ఉండగానే కారులో కూర్చుని ఉంటారు. చూస్తూ ఉండగానే కార్తీక్ కూడా పక్కనే ఉంటాడు. దీప లోపలికి వెళ్తుంది. అదేంట్రా దీప లోపలికి వెళ్తుంది ఏంటి అని చెప్పనంటే ఏమో తాత నాకు తెలీదు అంటాడు. సరే చూద్దాం అని కాసేపు వెయిట్ చేసిన తర్వాత హారిక మెసేజ్ పెడుతుంది, శివనారాయణ గారు రండి అని చెప్పేసి. రూమ్ నంబర్ అంటే ఏ రూమ్లో అయితే ఉందో ఆ రూమ్ నెంబర్ కూడా పెట్టేసరికి ఇక శివనారాయణ దశరథ్ ఇద్దరు కూడా ఆ రూమ్కి కిటికీ ఉందని చెప్పి హారిక మెసేజ్ చేయడంతో కిటికీ వైపుకు వెళ్ళి నుంచుని చూసేసరికి అక్కడ దీప పడుకుని ఉంటుంది. దీపకు టెస్టులు, బ్లడ్ శాంపిల్స్ అవన్నీ తీసుకుంటూ ఉంటారు. హారిక వంక చూస్తాడు శివనారాయణ. హారిక శివనారాయణ వంక చూస్తూ తనే అని చెప్పని అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. దశరథ్ కూడా షాక్ అయిపోతాడు. నాన్న ఏంటి అంటూ కార్తీక్ వంక చూసి, ఎరా కార్తీక్, దీప దీప మీ అత్తయ్య కూతురా, నా మనవరాలా, దశరథ్ సుమిత్రల కూతురు దీపేనా అంటే అవును తాత అంటాడు. అంటే నీకు నిజం తెలుసా అని అడుగుతాడు. తెలుసు తాత, కానీ నేను చెప్తే నమ్మే పరిస్థితులు కలగవు కదా, ఖచ్చితంగా నమ్మటానికి మీరు అంగీకరించకపోవచ్చు కదా, అందుకోసమే మీగ్గా మీరే నిజం తెలుసుకోవాలి అనుకున్నాను, అందుకే నాకేం తెలియనట్టే ఊరుకున్నాను. ఇంకొక సవరణ అంటాడు. ఏంటి అంటే తప్పు చేసింది దాస్మామయ్య కాదు, పారిజాతం. పారిజాతమే అత్త పక్కనున్నటువంటి దీపను తీసుకెళ్లి బుట్టలో పెట్టి పనివాడు సైదులకిచ్చి పంపించింది. వాడి మనస్సు మారి బిడ్డని బస్టాండ్లో పడుకోబెట్టాడు. అప్పుడే మామయ్య చూశాడు. మామయ్య బిడ్డను తీసుకెళ్లి జాగ్రత్త చేద్దాం అనుకునే లోపు కుబేర్ గారు వచ్చి దీపను తీసుకెళ్లారు. అప్పటి నుంచి కుబేర్ గారి కోసం వెతుకుతూనే ఉన్నాడు మామయ్య. మామయ్యకి తెలిసేసరికి కుబేర్ చనిపోయాడని తెలిసింది. అనసూయ గారితో మాట్లాడి అసలు విషయం తను అనుకుంటున్నది విషయం కరెక్ట్ అని చెప్పి తెలుసుకున్నాడు. దీప వాళ్లకు దొరికిందని, దీప కుబేర్ కన్న కూతురు కాదని తెలుసుకున్నాడు. దాంతో ఇక దీపే ఇంటి వారసురాలని కన్ఫర్మ్ చేసుకున్నాడు. అందుకే ఆ నిజం తెలిసిన దగ్గర నుంచి దీప మన ఇల్లు వదలకుండా మన కోసం అని చెప్పి ప్రతి క్షణం ఇక్కడికి వచ్చేస్తుంది అనగానే చాలా చాలా సంతోషంగా ఉందిరా. ఇలాంటి మనవరాలు నాకుంటే బాగుండు అనుకున్నాను, ఇలాంటి కూతురు నాకుంటే బాగుండని దశరథ్ ఎన్నోసార్లు అనుకున్నాడు. ఇప్పుడు అదే నిజమైంది అంటూ ఇక ఇంటికి వెళ్తాడు శివనారాయణ. ఇంటికి వెళ్ళేసరికి జ్యోత్స్న కూర్చుని కాఫీ తాగుతూ ఉంటుంది. లే అని చెప్పి గట్టిగా అరుస్తాడు. తాత అంటూ లేచి నుంచునేసరికి చెప్పిన పని వదిలేసి కూర్చుని కాఫీ తాగుతున్నావేంటి మహారాణిలాగా అని అనేసరికి, డాడీ ఏమైంది, మమ్మీ గురించి ఏమన్నారు అంటే, చూడమ్మా నువ్వు నన్ను డాడీ అని పిలిస్తే పిలువు గాని నా భార్య గురించి మాత్రం నువ్వు అడక్కు, దయచేసి అడక్కు, సరేనా అంటూ వెళ్ళిపోతాడు. ఏంటి డాడీ ఇదంతా అంటే, అయిపోయిందే, నిజం తెలిసిన తర్వాత నిన్ను నెత్తిన పెట్టుకోవడానికి వాళ్ళు ఏమైనా పిచ్చోళ్ళ ఏంటి, మీ నాన్న చేసిన పని ఇది అని చెప్పని అంటూ ఉంటే, ఇంతకీ మమ్మీకి ఆపరేషన్ జరిగిందా లేదా అనేది ఎవరూ తెలియనివ్వట్లేదు అంటూ ఉంటుంది జ్యోత్స్న. జరిగి ఉంటే ఖచ్చితంగా వారసురాలు వచ్చి ఉంటుందని, జరగలేదంటే మీ అమ్మ చచ్చుంటుందని అంటూ పారిజాతం లోపలికి వెళ్ళిపోతుంది. చూద్దాం ఏం జరుగుతుందో. కథ ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. ఛానల్ ఇప్పుడే చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.